కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మ. సీతమ్మ పెళ్లి పసుపు దంచరారమ్మ మన రామయ్య పెళ్లి పసుపు దంచరారమ్మ. పరుగు పరుగున వచ్చి పసిడి రోకన్లకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టరారమ్మ. సీతమ్మ పెళ్లి పసుపు దంచరారమ్మ మన రామయ్య పెళ్లి పసుపు దంచరారమ్మ. గల్లు గల్లు మణి గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెళ్లి పసుపు దంచరారమ్మ మన రామయ్య పెళ్లి పసుపు దంచరారమ్మ. పాల కొమ్మలు నవ్వంగ సన్నాయి మృగంగ పచ్చి పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెళ్లి పసుపు దంచరారమ్మ మన రామయ్య పెళ్లి పసుపు దంచరారమ్మ. పెళ్లి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెళ్లి పసుపు దంచరారమ్మ మన రామయ్య పెళ్లి పసుపు దంచరారమ్మ.